ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి PRC, పే రివిజన్ కమిషన్ ఇవ్వాల్సిన నిబంధన ప్రభుత్వ ఉత్తర్వుల్లోనే ఉన్నప్పటికీ ఇది అమలులో ప్రతి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూనే వస్తుంది. గత ప్రభుత్వంలో 10 ఏళ్లకి PRC అంటూ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్రంగా ప్రభావితమయ్యారు. దీనివల్ల కొత్త డిమాండ్లు ఉద్భవించాయి. ఉద్యోగ సంఘాలు నానా సమస్యల్లో చిక్కుకున్నాయి. ఉద్యోగ సంఘాలు 5 ఏళ్లకి PRC రావాలని ఉత్కంఠగా నిరసనలు వ్యక్తం చేశాయి. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోవడం బాధాకరం. PRC కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ సకాలంలో వేతన స్థిరీకరణ జరగకపోవడం ఉద్యోగులకు తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. సాధారణంగా ప్రతిఫలంగా మంజూరయ్యే మధ్యంతర భృతి IR ద్వారా పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణ ప్రభావాన్ని సమతుల్యం చేయాలి. ఇక 2023 జూలై 1 నుంచి కొత్త PRC అమలు కావాలి. కానీ ఇప్పటి వరకు ఒక సంవత్సరం ఏడాది నెలలు గడిచినా ఎలాంటి ముందడుగు లేదు. మధ్యంతర భృతి ఇప్పటి వరకు కూడా ప్రకటించకపోవడం ఉద్యోగుల ఆర్థిక భద్రతను దెబ్బతీస్తుంది. గత ప్రభుత్వ హయాంలో 12వ PRC committee చైర్మన్గా మన్మోహన్ సింగ్ నియమితులయ్యారు. కానీ కొత్త కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన్ను పదవి నుంచి తప్పించడం, ఆపై కొత్త కమిటీ ఇప్పటి వరకు నియమించకపోవడం ఉద్యోగులకు మరింత దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రభుత్వం ఈ ఆలస్యాన్ని తక్షణమే అర్థం చేసుకుని ఉద్యోగుల బాధ్యతను గుర్తించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగులు మధ్యంతర భృతి తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగ సంఘాలు 30% IR ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. 11వ PRC ప్రకారం ఇంతకు మించిన శాతం కలిగి ఉన్నప్పటికీ కనీసం 30% IR ప్రకటించడం ద్వారా ఉద్యోగులకు తక్షణ ఉపశమనాన్ని అందించాలి. కొత్త కమిటీ ఏర్పాటు చేసి ధరల సూచికల ద్రవ్యోల్బణాన్ని అధ్యయనం చేసి తగిన ప్రస్తావనలతో IR శాతాన్ని నిర్ణయించాలని కోరుతున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి PRC అమలుకు తక్షణ నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ప్రస్తుతం ఉద్యోగులు ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చుతుందని ఆశతో ఉన్నారు. PRC ఆలస్యం వల్ల లక్షల్లో నగదు నష్టపోతున్న ఉద్యోగులు తమ వేతన సవరణపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త PRC కమిటీని వెంటనే ఏర్పాటు చేసి సూత్రప్రాయంగా IR ప్రకటించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో పొరపాట్లు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆశిస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని త్వరలోనే 30% IR ప్రకటించి కొత్త PRCని అమలుకు కార్యాచరణ రూపొందించాలి. అప్పుడే ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల్లో నమ్మకాన్ని తిరిగి పొందగలరు.